తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మామిడి గోవిందరావు, టీడీపీ సీనియర్ నాయకులు, పాతపట్నం.
నమస్తే, మీరు చూస్తున్నది ఆర్టీవీ, నేను మురళీకృష్ణ. 500 సంవత్సరాల వివాదం, 50 సంవత్సరాల పోరాటం ఫలించిన వేళ ayodhya లో రామ మందిరం నిర్మాణం చేపట్టిన వేళ భారతదేశం అంతటా ఊరు ఊరా వాడవాడలా ప్రతి ఇంటిలోనూ రామనామ జపమే జరుగుతుంది. జై శ్రీరామ్ అంటూ రామనామ జపమే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా రాముడి భక్తిభావంతో నిండిపోయి రామనామ జపం చేస్తూ, గుళ్ళో పూజలు చేస్తూ, అలాగే ఇళ్లలో కూడా పూజలు చేస్తూ రామనామాన్ని జపిస్తున్నారు. అసలు ఎందుకింత భక్తిభావం ప్రజల్లో పెళ్ళుబుకిందంటే రాముడు లేని ఊరంటూ ఉండదు. అలాగే రాముడికి జన్మస్థలమైన ayodhya లో రాముడికి గుడి లేకపోవటం ఎంత దారుణమో తెలుసు కదా. ఆ గుడి ఇప్పుడు కట్టడం వల్ల ఎంత భక్తిభావం, మా రాముడికి 500 సంవత్సరాల తర్వాత గుడి కట్టారు కదా అని ఆనందం పెళ్ళుబుకి ప్రజలందరూ ఏకతాటి మీద జై శ్రీరామ్ అంటూ శ్రీరామ నినాదాలు చేస్తూ భక్తి భావంతో ఇంటింట వాడవాడలా ఊర ఊర ప్రతి గుళ్ళోనూ పూజలు చేస్తున్నారు. అలాగే ravulapalem లో స్వామివారి కళ్యాణం జరిపిస్తున్నారు. ఈ కళ్యాణ వేడుకల్ని మనం ఒకసారి చూసొద్దాం రండి.
ravulapalem సిఆర్సి వారి ఆధ్వర్యంలో జరుగుతున్న రాముల వారి కళ్యాణాన్ని చూడవచ్చు. అంగరంగ వైభవంగా జరుగుతున్న శ్రీ సీతారాముల వారి కళ్యాణం చూడటానికి రెండు కళ్ళు సరిపోవా అనిపిస్తున్నట్లుగా జరుపుతున్నారు. కమిటీ సభ్యులు పూజలో పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని దగ్గరుండి జరిపిస్తున్న దృశ్యాలను మనం చూడవచ్చు. వేలాది మంది భక్తులు ఈ కళ్యాణాన్ని తిలకించడానికి వచ్చిన దృశ్యాలు మనం చూస్తున్నాం, చూడొచ్చు. వేలాది మంది భక్తులు భక్తి పారవశ్యంలో మునిగిపోతూ స్వామివారి కళ్యాణాన్ని కన్నులార్పకుండా చూస్తూ ఆనందాన్ని పొందుతున్న దృశ్యాలను మనం చూడొచ్చు. మనం వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య జరుగుతున్న స్వామివారి కళ్యాణాన్ని చూడటానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి వేల సంఖ్యలో భక్తులు విచ్చేశారు. ఈ భక్తుల్లో ఎక్కువ శాతం మంది మహిళలే పాల్గొనటం విశేషంగా చెప్పవచ్చు. మనం చూడొచ్చు వేలాది మంది భక్తులు, మనం చూడొచ్చు వేలాది మంది మహిళలు భక్తిభావంతో స్వామివారి కళ్యాణాన్ని తిలకిస్తూ తన్మయత్వం పొందుతున్న దృశ్యాలను మనం చూస్తున్నాం. స్వామివారి కళ్యాణం కన్నుల పండుగగా జరుపుతున్నారు. వేద పండితులు మంత్రోచ్చారణలతో స్వామివారి కళ్యాణం జరిపిస్తున్న దృశ్యాలను ఇప్పుడు మనం చూస్తున్నాం. సీతారాముల వారు ఇరువురు ఒకరినొకరు చూసుకోకుండా పరదాల మాటున జీలకర్ర బెల్లం పెట్టుకునే దృశ్యాలను ఇప్పుడు మనం చూస్తున్నాం. ఎంతో కన్నుల పండుగగా జరుగుతుంది సీతారాముల వారి కళ్యాణం.
వేలాది మంది భక్తులు తనివితీరా ఈ దృశ్యాలను తిలకిస్తున్న దృశ్యాలను మనం చూస్తున్నాం. స్వామివారి కళ్యాణం చూడటానికి రెండు కళ్ళు చాలవా అన్నట్లుగా జరిపిస్తున్నారు స్వామివారి కళ్యాణం. స్వామివారు మంగళ సూత్రధారణ చేసే దృశ్యాలను ఇప్పుడు మనం చూస్తున్నాం. ఎంతో కన్నుల పండుగగా ఉంది ఈ దృశ్యం. వేలాది మంది భక్తుల రామనామ స్మరణ మధ్య సీతారాముల వారు తలంబ్రాలు వేసుకునే దృశ్యం కనుల పండుగగా కనిపిస్తుంది. చూడొచ్చు మనం, స్వామివారు తలంబ్రాలు వేసుకునే దృశ్యాన్ని చూడొచ్చు మనం. చాలా అద్భుతంగా రమణీయంగా ఉంది స్వామివారి కళ్యాణం అని చెప్పొచ్చు మనం. చాలా అద్భుతంగా రమణీయంగా స్వామివారి కళ్యాణాన్ని జరిపిస్తున్నారు. వేలాది మంది భక్తులు ఈ కళ్యాణంలో పాల్గొని రాముడిపై ఉన్న తమ అపారమైన భక్తి ప్రపత్తులను చాటుకుంటూ jai sriram jai sriram అంటూ నినాదాలు చేస్తూ ప్రాంగణమంతా దద్దరిల్లిపోయే రామనామ స్మరణలతో నినాదాల మధ్య ఈ కళ్యాణాన్ని కనుల పండుగగా జరిపిస్తున్నారు.
ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష. స్వామివారికి అమ్మవారికి నమస్కరించి సమర్పించిన నూతన వస్త్రములు అభివస్త్రా.
రాముల వారి కళ్యాణం అంటే ప్రతి ఇంట్లోని పండగే. ప్రతి ఒక్కరు కూడా రామనామ స్మరణ చేస్తూ jai sriram అంటూ ఈ 22వ తారీఖున భక్తిభావంతో పూజల్లో పాల్గొంటున్నారు. ఈ రోజు మనం చూడొచ్చు, సిఆర్సి వారు ఏర్పాటు చేసిన శ్రీరాముల వారి కళ్యాణంలో వేలాది మంది మహిళలు కానీ, భక్తులు కానీ, పిల్లలు కానీ అందరూ కూడా వచ్చి స్వామివారి కళ్యాణాన్ని చూస్తూ తన్మయత్వంలో ఊగిపోతున్నారు. jai sriram jai sriram అంటూ శ్రీరామనామాలతో శ్రీరామ jai sriram అంటూ శ్రీరామ నామస్మరణలతో మారుమోగిపోతున్న ఈ స్వామివారి కళ్యాణ వేదికను చూడొచ్చు మనం. ఎంతో మంది వేలాది మంది భక్తులు ఈ కళ్యాణంలో పాల్గొని స్వామివారిని పూజించి భక్తి పారవశ్యంలో తేలియాడుతున్నారు.
ఈరోజు ayodhya లో శ్రీరాముని ప్రతిష్ఠ సందర్భంగా దేశవ్యాప్తంగా పండుగ జరుపుకుంటుంది. అదే భాగంగా మా సిఆర్సి ఆధ్వర్యంలో ఈరోజు ఈ పోతంశెట్టి కనికిరెడ్డి గ్రామ పంచాయతీ పార్కులో అంగరంగ వైభవంగా లక్ష దీపోత్సవం, అలాగే శ్రీరాముని కళ్యాణం, మరి వందలాది మంది వేల వేల మంది కార్యక్రమాలు చాలా మంది ఇక్కడికి వస్తున్నారు. మరి సిఆర్సి అన్ని కార్యక్రమాల్లోని ఎలా ముందుకెళ్తూ అలాగే ఈ ayodhya ను పురస్కరించుకొని మరి ఎంతో గొప్పగా ఈరోజు ఈ కార్యక్రమం ravulapalem లో చేయడం జరుగుతుంది.
ఏదైనా ఒక కార్యక్రమం సక్సెస్ అవ్వాలంటే వెనకాల చాలామంది కృషి అవసరం. అలాగే ఈరోజు ఈ పార్కులో జరుగుతున్న రాముల వారి కళ్యాణం ఇంత సక్సెస్ఫుల్గా జరుగుతుందంటే దానికి కారణం సిఆర్సి అనే సామాజిక సేవా సంస్థ. అసలు ఈ కార్యక్రమం ఎందుకు చేపట్టారు, ఈ కార్యక్రమం చేపట్టడంలో ఉద్దేశం ఏంటనేది ఆ సామాజిక సేవ అధ్యక్షుడైన మోహన్ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, ఈ కార్యక్రమం చేపట్టడంలో మీ ఉద్దేశం ఏంటి?
ఈరోజు చాలా పర్వదినం. ఎందుకంటే ఎప్పుడో వేల సంవత్సరాల కిందట జన్మించిన శ్రీరాముడు ఈరోజు మళ్ళీ ఈ రోజే జన్మించినట్టు ఇంత భారతదేశంలో ఇంత భారీ ఎత్తున ఇప్పుడు నాకు తెలిసి కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఇదేనేమో ఒక మళ్ళీ ఒక ప్రతిష్టాపన రోజు జరిగి ఉత్సవం ఇంత భారీగా జరగడం అన్నది ఇదే ప్రథమం. దీన్ని మోడీ గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని మళ్ళీ ఈ రోజే రాముడు పుట్టినట్టు ఇంత భారీ ఉత్సవాలు జరగడం అన్నది మన ఇండియా చరిత్రలోనే చాలా పెద్ద విషయం. అది దాని మీద ఏంటంటే మేము కూడా మా సిఆర్సీ తరఫున అందులో ఒక చిన్న మేము కూడా పాలు పంచుకోవాలని ఈ ఉత్సవాలు ఇక్కడ ravulapalem లో కూడా అందరు భక్తులు కూడా అందులో భాగం అవుతారని చెప్పేసి ఈ విధంగా తలపెట్టడం జరిగింది.
చరిత్రగాంచినటువంటి ayodhyaలో రామాలయం పునర్నిర్మాణం ప్రారంభోత్సవం సందర్భంగా ravulapalem గ్రామంలో మరి శ్రీరాములు కళ్యాణాన్ని నిర్వర్తించి లక్ష దీపోత్సవాన్ని మరి ravulapalem లో లాంఛనంగా మరి ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి భక్తజనులందరూ కూడా వచ్చి జరుగుతున్నటువంటి కళ్యాణోత్సవాన్ని చక్కగా తిలకించడం జరిగింది. ముఖ్యంగా మరి బ్రాహ్మణోత్తములందరూ కూడా పాల్గొని ఏదైతే మరి మంత్రోచ్చరణతో చక్కటి కార్యక్రమాన్ని నిర్వర్తించి గ్రామంలో ఉన్నటువంటి వేల మంది ఈరోజు మహిళలందరూ కూడా ఈ యొక్క పోతంశెట్టి రామిరెడ్డి పార్క్ కి చేరుకుని ఇక్కడ మరి 1,25,000 దీపాలని మరి స్వయంగా వారి చేతితో వెలిగించి ఆ రాముని యొక్క మరి రామాలయాన్ని మరి ప్రారంభించిన తరుణంలో మరి చక్కగా ఈ కార్యక్రమం నిర్వర్తించడం జరిగింది. మరి ఏదైతే శ్రీరాముడు మన ఆరాధ్య దైవమైనటువంటి శ్రీరాముడు మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని ఎటువంటి విపత్తుల నుంచి, అన్ని విపత్తుల నుంచి కూడా కాపాడి అందరికీ ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం కల్పించాలని చెప్పి మరోసారి మరి కోరుతూ ఈ కార్యక్రమంలో పాలుపంచుకుని చక్కగా కార్యక్రమాన్ని నిర్వర్తించినటువంటి సిఆర్సి మరియు పంచాయతీ ఇతర ప్రభుత్వ అధికారులు, అలాగే మరి ఎవరైతే రామాలయం పెద్దలు, మరి ఇక్కడ ఉన్నటువంటి రామాలయ పెద్దల్ని అందరినీ కూడా అభినందిస్తూ ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్నటువంటి మహిళలందరికీ మరి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ayodhya లో జరిగే రాముల వారి విగ్రహ ప్రాణ ప్రతిష్టకు భారతదేశం అంతటా కూడా జేజేలు పలుకుతూ హర్షధ్వానాల మధ్య రామనామ జపం చేస్తూ ఎక్కడ పడితే అక్కడ స్వామివారికి పూజలు చేస్తున్నారు. అలాగే ravulapalem లో స్వామివారికి నిర్వహించిన కళ్యాణంలో లక్ష దీపాలంకరణ చేసి లక్ష దీపాలతో స్వామివారికి అలంకరణ చేసి మహిళలు ఎంతో భక్తి ప్రపత్తులతో పాల్గొంటున్నారు. చూడొచ్చు మనం, మహిళలు దీపాలను వెలిగిస్తున్న మహిళలు చూడొచ్చు మనం. ఎంతో భక్తి ప్రపత్తులతో స్వామివారికి దీపాలు వెలిగిస్తూ స్వామివారి మీద ఉన్న తమ భక్తి ప్రపత్తులను చాటుకుంటున్నారు. సిఆర్సి వారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో దాదాపు 25,000 మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకరించి అందరూ కూడా ఈ లక్ష దీపాల కార్యక్రమంలో పాల్గొని లక్ష దీపాలను వెలిగించి ఈ రావులపాలెనికే వన్నె తెచ్చారని చెప్పవచ్చు.
వివాదం కారణంగా 500 సంవత్సరాలుగా ayodhya లో రాముల వారికి ఆలయం లేకపోవడంతో ఇన్నాళ్లకు ayodhya లో ఆ రాముల వారికి ఆలయం కట్టి బాలరాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేస్తున్నారంటే ఆ ఆనందం ప్రతి హిందువుకి వేల దీపావళిని ఒక్కసారే చేసుకున్నట్లు అనిపిస్తుంది. అంత ఆనందంగా ఉంటుంది. ఆ బాలరాముడి విగ్రహానికి ayodhya లో ప్రాణప్రతిష్ఠ చేస్తున్నారంటే ఆ ఆనందం వర్ణించటానికి మాటలు సరిపోవనిపిస్తుంది. అందుకే ఆ ఆనందానికి ప్రతీకగా ravulapalem లో రామభక్తులందరూ కలిసి లక్ష దీపాలను వెలిగించి తమ భక్తి ప్రపత్తులను చాటుకున్నారు. చూడొచ్చు మనం, లక్ష దీపాలు కన్నుల పండుగగా కల్పించే ఆ లక్ష దీపాలను ఇక్కడికి వచ్చిన భక్తులే వెలిగించి ఆ శ్రీరామచంద్రుని పట్ల తమకున్న అపారమైన భక్తి భావాన్ని ఈ దీపాలను వెలిగించి ప్రజలు తెలుపుతున్నారంటంలో అతిశయోక్తి లేదు. మనం చూడొచ్చు, ఈ దీపాలను వెలిగిస్తున్న స్థానిక ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి దంపతులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కళ్యాణంలో పాల్గొని దీపాలను వెలిగిస్తున్న దృశ్యాలను మనం ఇప్పుడు చూస్తున్నాం.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఈరోజు ravulapalem లో అత్యంత వైభవోపేతంగా శ్రీరాముని యొక్క కళ్యాణము, లక్ష దీపోత్సవ కార్యక్రమం అనేది అత్యంత వైభవోపేతంగా జరిగింది. ఈరోజు ayodhya లో జరిగినటువంటి రామచంద్రుని యొక్క విగ్రహ ప్రతిష్ట, బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాన్ని పురస్కరించుకుని అందరూ కూడా అన్ని చోట్ల మొత్తం దేశమంతా కూడా ప్రతి గ్రామంలోనూ ప్రతి వాడల్లోనూ కూడా రామచంద్రుని యొక్క రామనామ స్మరణతోటి, అలాగే రామునికి పంచామృతాలతో అభిషేక కార్యక్రమాలు, అలాగే కళ్యాణ కార్యక్రమాలు, దీపోత్సవాలు ఇవన్నీ కూడా అత్యంత వైభవంగా ఈరోజు అందరూ కూడా చేసుకోవడం అనేది జరిగింది. ఈరోజు ప్రతిష్ట చేయడానికి ఈ ముహూర్త నిర్ణయం అనేది మన కాశీలో ఉన్నటువంటి శాస్త్రి గారు నిర్ణయం చేసాం. తద్వారా ఈ యొక్క రోజును మనం ప్రధానంగా ఎన్నుకోవడం అనేది జరిగింది. దీనికి కారణం ఏంటంటే ఈరోజు ఈ మేషలగ్నంలో గురుడు ఉండడం, అలాగే వృషభంలో చంద్రుడు ఉచ్ఛలో ఉండడం, అలాగే కుంభంలో శని స్వక్షేత్రంలో ఉండడం, ఇది అత్యంత శుభ పరిణామం. ఆ సమయంలో 12:29 నిమిషం నుంచి 12:30 నిమిషాల మధ్యలో అది చాలా శుభమైన సమయం. అది ఈ బార్హస్పత్యమానం ప్రకారం ఈ యొక్క ముహూర్త నిర్ణయం చేయటం అనేది జరిగింది. చాంద్రమానం ప్రకారం అయితే మనకి ఇది శూన్యమాసంగా పరిగణింపబడుతుంది. కానీ అక్కడ బార్హస్పత్యమానం ప్రకారం ఇది చాలా విశేషమైన రోజు. ఈ రోజున ఆ సమయంలో కనుక విగ్రహస్థాపన కనుక జరిగితే అది లోక సంరక్షణ అలాగే దిగ్విజయంగా జరుగుతుంది అని చెప్పి ఆ యొక్క ముహూర్త బలం చెబుతోంది. దాన్ని అనుసరించి ఈరోజు ముహూర్త నిర్ణయం చేసి ఆ బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్టా కార్యక్రమాన్ని, దశావతారాలతో కూడుకున్నటువంటి రాముని యొక్క విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం అనేది అత్యంత వైభవపేతంగా అంగరంగ వైభవంగా జరిగింది.
ఈ రోజున ayodhya లో మనకు అత్యంత ప్రతిష్టాత్మకంగా మన శ్రీరాముల వారి ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. ఇది ప్రతి ఒక్క మన హిందువుల యొక్క 500 సంవత్సరాల నుంచి కల ఇది. ఎందుకంటే 500 సంవత్సరాల నుంచి ఎన్నో కష్ట నష్టాలు కోర్చి ఎన్నో అడ్డంకులను ఎదుర్కొని ఈ రోజున రాముడు ayodhya కు వచ్చాడు. ఆ కార్యక్రమం అత్యంత అద్భుతంగా జరిగింది. దాన్ని పురస్కరించుకుని ఈ రోజున మన ravulapalem లోని పార్కులో సిఆర్సి వారి ఆధ్వర్యంలో seetharama kalyanam అలాగే లక్ష దీపోత్సవం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇందులో మేము భాగం కావడం మాకు చాలా ఆనందంగా ఉంది. సో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి అందరూ కూడా మంచి అనుభూతిని పొందాలని కోరుకుంటున్నాం. Thank you.
ఈరోజు మన ayodhyaలో జరిగిన ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమము మనం అక్కడ ayodhya వెళ్ళి చూడలేకపోయినా ఇక్కడ మనకి ravulapalem మన రామాలయ ముసలామాల వారి సిఆర్సీ వాళ్ళు ఏర్పాటు చేసిన మన కార్యక్రమంలో అందరూ పాల్గొని చూసి తరించారండి. మనకి చాలా ఆనందంగా ఉంది. మనం బాగా ఇది మన ప్రాణ ప్రతిష్టని మనం అక్కడికి వెళ్ళి చూసినట్టే ఉంది. అందుకని అందరికీ ధన్యవాదాలు. ప్రతిష్ట మనకి జరిపిన అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ చాలా మనం ఆనందంగా ఫీల్ అవుతున్నాం. నమస్తే అండి.
ఈరోజు ayodhyaలో జరిగిన బాలరాముల వారి విగ్రహ ప్రాణ ప్రతిష్టకు ఎంత బాగా జరిపించారో, అలాగే ravulapalemలో రాముల వారి కళ్యాణ మహోత్సవం అంతకంటే ధీటుగా వేలాది మంది భక్తుల శ్రీరామనామ జపంల మధ్య చాలా గ్రాండ్గా జరిపించారు. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామాల నుంచి వేలాది మంది వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని తమ భక్తి ప్రపత్తులను చాటుకున్నారు. ఇటువంటి మంచి మంచి ఆధ్యాత్మిక విషయాలు, మంచి మంచి స్టోరీల కోసం please like, watch and share, subscribe RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.